Welcome to Ganesh studies. ఈరోజు మనకు కడప జిల్లాకు సంబంధించినటువంటి సమాచారం అనేది రావటం అనేది జరిగింది. చాలామంది సపోర్ట్ చేశారు, యాస్పిరెంట్స్ కావచ్చు, ఫ్యాకల్టీ మెంబర్స్ కావచ్చు, అదేవిధంగా గ్రూప్ ద్వారా కొంచెం సేకరణ, అదేవిధంగా ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ డిఫరెంట్ డిఫరెంట్ సోర్సెస్. కానీ ఇది మీ కడప జిల్లాకు సంబంధించినటువంటి సమాచారం మొత్తం స్క్రూటినైజ్ చేసాం. నిన్నంతా వీడియో చేయకపోయిన ప్రధాన కారణం ఏంటంటే, ఎట్టైనా సరే కడప మీద వీడియో అనేది చేయాలి అనేటువంటి నిర్ణయంతో చేయటం అనేది స్టార్ట్ జరిగింది. ఓకేనా? అందరూ సహకరించినందుకు చాలా సంతోషం. మన గ్రూప్లో మీ మీ యొక్క సమాచారాన్ని ఇంకా ఉంటే కూడా సెండ్ చేయండి. ఓకేనా? రైట్. సో ఇప్పుడు మనకు ఎస్పెషలీ కడప సంబంధించినటువంటి సమాచారంలోకి మనము వెళ్ళిపోదాం ఆలస్యం లేకుండా. ఓకేనా? సరే చూడండి. సో కడప యొక్క పొజిషన్ ఎలా ఉందో, కడప పొజిషన్ వై.ఎస్ఆర్ కడప కట్ ఆఫ్ మార్క్స్ 83 మార్కులు. ఇప్పుడు 83 మార్కులు అంటే ఆ మాస్టర్కి, కాబోయే మాస్టర్కి 17వ తారీఖున ఎగ్జామ్ రాస్తూ ఉంటారేమో నేను నా అభిప్రాయం. ఎందుకనంటే 16 మార్నింగ్ కానీ 16 ఆఫ్టర్నూన్, 16 ఆఫ్టర్నూన్ అయితే కఠినాతి కఠినమైన పేపర్. పైగా 16 ఆఫ్టర్నూన్ రాసిన వారికి హాఫ్ మార్క్ కూడా పెరుగుతుందనే విషయాన్ని మీకు చెప్పాను. ఓకేనా? నాకు వచ్చినటువంటి ఫోన్ కాల్స్ అసలు busy, so busy phone calls అంటే అదేవిధంగా మెసేజ్ చేస్తూనే ఉన్నారు. దాన్ని అనుసరించి నెంబర్ ఆఫ్ పీపుల్ యొక్క అభిప్రాయ సేకరణ. మనం ఏమంటాం, ఎన్నికల రిపోర్ట్ రాకముందు ఎగ్జిట్ పోల్స్ అనేటువంటి మనకు వస్తాయి. పోల్స్ ప్రకారం కూడా మనము ఎవరనేది, ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారని చెప్తాం కదా. ఆ ఓరియంటల్ నేను చెప్తున్నాను. 16వ తారీఖు ఆఫ్టర్నూన్ కఠినాతి కఠినంగా వచ్చింది అని నేను చెప్తున్నాను. నేను పోల్స్ పెట్టాను మన గ్రూప్లో, రెండు Ganesh studies competition for all అనేటువంటి గ్రూప్లో పోస్ట్ చేశాను. పోస్ట్ చేస్తే 75 టాప్ వచ్చింది. ఓకేనా? అండ్ then that means ఏంటి రేషియో చూడండి, 80లు ఎవరికి లేదు, 85లు ఎవరికి లేవు. ఏది ఆఫ్టర్నూన్ 16 ఆఫ్టర్నూన్ రాసినటువంటి డిఎస్సి సోషల్ అసిస్టెంట్ అభ్యర్థులు ఎస్పెషల్లీ. ఓకేనా? రైట్. నేను చేసే వీడియో అంతా కూడా సోషల్ స్టడీస్ మీదే ఉంటుంది, అది కూడా మీరు గుర్తుంచుకోవాలి. యాస్పిరెంట్ మన గ్రూప్లో జాయిన్ అయ్యే వాళ్ళు కూడా SA SOCIAL మాత్రమే జాయిన్ అవ్వండి. ఓకే రైట్. సో ఇంకా క్లమ్జీ అవసరం లేదు. నేను కూడా వేరే వేరే సబ్జెక్టుల విషయం కూడా నేను జోలికి పోలేను, నా వల్ల కాదు. ఓకే రైట్. నెక్స్ట్ ఇప్పుడు టాప్ మార్క్. ఇప్పుడు ఇందులో ఓసీ చూద్దాం. ఓసీ జనరల్లో ఒకసారి చూద్దాం, 82.33. ఓకేనా? ఒక నిమిషం. సో అదేవిధంగా నెక్స్ట్ ఎన్ని మార్కులు వచ్చినాయి మనకు? సో 81 మార్క్స్. నెక్స్ట్ మనకు 80.73. నెక్స్ట్ మనకు 80.5. అదేవిధంగా 80.07. తర్వాత 79. నెక్స్ట్ 77, 74, 74.12, 72, 71. ఇది లీస్టు నేను తీయకూడదు దీన్ని.
ఎందుకంటే జనరల్ కట్ ఆఫ్ నేనేం చెప్తానంటే జనరల్ కట్ ఆఫ్ 70 మార్క్స్ నుంచి 83 వరకు, వీలైతే 1 or 2 marks పెరిగేదానికి అవకాశం ఉంటాయి కదా ఎవరికొకరికి. ఓకే, నార్మలైజేషన్స్లో ఇది చూద్దాం. ఒక ఇన్ కేస్ 85 పెడదాం. అంటే శ్రీకాకుళము పశ్చిమ గోదావరి జిల్లాలో ఎక్కువ మార్కులు వచ్చినాయి, నేను కాదంటం లేదు. ఇది మనకు రాయలసీమ జిల్లా, ఈ జిల్లా వాతావరణాలు చూడాలి. ఈ జిల్లాలో రైట్ ఓకే, నేను ఎందుకు సార్ మీరు 80% పైన ఎందుకు పెట్టలేదని అంటే నేను పెట్టను ఎందుకు అని అంటారు అని మీరు అడిగితే నేను ఇచ్చే ఆన్సర్ ఏం చెప్తున్నానంటే, ఆన్లైన్ అనే ఫోబియాని మేము మీ జీవితాలతో ఆడుకున్నది. ఓకేనా రైట్. ఎందుకనంటే ప్రతి ఒక్కరు 1000 రూపాయలకు వస్తుందని కొన్నారు, లేదా 1500 రూపాయలకు వస్తుందని కొన్నారు. రైట్, నేను సంతోషం, నేను కాదంటం లేదు. మీ జీవితాన్ని మీరు ఇబ్బంది పెట్టుకున్నట్టే కదా. ఓకేనా. ఆ కారణంగా నేను ఏం చెప్తున్నానంటే ఆన్లైన్ తీసుకున్నటువంటి ప్రతి ఆస్పిరెంట్కి మీరు ఏదైనా అనుకోండి, ఓకే రైట్, 10 మార్కులు రిడక్షన్ అనేది జరిగిపోయింది. ఒక మార్క్ అయినా కానీ మీ జీవితాన్ని డిసైడ్ చేస్తుంది. డిఎస్సిలో కాల్ మార్క్ కూడా అర మార్కు కూడా డిసైడ్ చేస్తుంది. ఇది తెలిసినా కానీ అభ్యర్థులు ఆఫ్లైన్కి ఎందుకు పోలేదో నాకు అర్థం కావడం. సరే, అది మీ పర్సనల్, నేనేం మాట్లాడకూడదు అక్క పక్కన. ఇక్కడ నేనేం చెప్తానంటే ఒక్కరు కూడా 80 నుంచి 85 మధ్యలో రైట్ ఓకేనా స్కోరింగ్ లేదు పెద్దగా. ఓకేనా. మీరు ఎంతో కష్టపడి చదువుంటారు, ఏది డిగ్రీలు కానీ ఇంటర్మీడియట్లు కానీ ఇవన్నీ కూడా లక్షలు లక్షలు పోయి చదువుంటారు. ఎందుకు లాస్ట్లో వెనకడుగు వేస్తారు ఈ జీవితం? రైట్ ఓకే, సరే ఓకే, చూడండి మీరే చూడండి, నేనేం చెప్తాను అంతా కూడా 82లో 80 మార్కులు ఇవి ఎంత జస్ట్ ఎంతమందికి వచ్చున్నాయి? 5 మందికి వచ్చున్నాయి. ఓకే, మిగతా అంతా కూడా చూడండి ఒక అంశం. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ పరిస్థితి ఏంటో చూద్దాం. ఈడబ్ల్యూఎస్లో 81 మార్క్స్, తర్వాత ఏంది 80.5 మార్క్స్, నెక్స్ట్ 74, 72, 69, 67.33. ఓకేనా. అంటే మీకు నేను ఏం చెప్తున్నా అంటే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 65 మార్కులు అబోవ్ వచ్చినా కానీ ఈడబ్ల్యూఎస్లో పోస్టు, ఇది షూర్, ఇది పక్క. ఎందుకనంటే 65 నుంచి 82, 83, 84 మధ్యలోనే ఓకేనా జనరల్ కేటగిరీ అంతా వెళ్ళిపోతుంది. ఓకే రైట్, వీళ్ళు కూడా జనరల్లోకి వెళ్ళిపోతారు, ఇతను కూడా జనరల్లోకి వెళ్ళిపోతారు. సో 74 వచ్చిన వ్యక్తి కూడా 74 వచ్చిన వ్యక్తి కూడా జనరల్లోకి, ఎందుకంటే జనరల్లో 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15, 15 మెంబర్స్ ఉన్నారు, 15 1 5. సో ఇక్కడ 72. ఓకేనా రైట్. నెక్స్ట్ 69 మరియు 67 వీళ్ళు ఈడబ్ల్యూఎస్ పొజిషన్. నెక్స్ట్ మనకున్నటువంటి పొజిషన్లో రైట్ ఓకేనా మరొక చూద్దాం, మరొక అంశం చూద్దాం. ఏంటి ఇప్పుడు ఇక్కడ బీసీఈ పరిస్థితి చూద్దాం. కడప జిల్లాలో, కర్నూలు జిల్లాలో బీసీఈ కొంచెం ఎక్కువగా ఉంటారని కూడా మనకు తెలిసిన అంశమే. రైట్, ఓకేనా? సరే, ఒక చూద్దాం వీళ్ళ పరిస్థితి ఎలా ఉందో. వీళ్ళలో గరిష్ట మార్క్ ఎంత ఉన్నది? 76 మార్క్స్ ఉన్నాయి. ఓకే రైట్. ఓకే, ఇంకా 1 or 2 members రాలేదు కాబట్టి వాళ్ళు ఒక ఏమైనా పెరుగుంటాయో చూద్దాం. 76 మార్క్స్ కన్నా ఎక్కువ లేదు. అంతా సర్వే చేయడం జరిగింది. సర్వే అనేది ఒక 5 రోజులు జరుగుతుంది కడప మీదే. ఓకేనా? 74.25 second person, 73.5, 69, 68, 66 and 62 and 57 marks. వీళ్ళు ఈ బీసీఈలో ఉన్నటువంటి 76 మార్క్స్ లేనటువంటి మాస్టర్ కావచ్చు. ఓకే రైట్. వీళ్ళంతా చాలా హార్డ్ వర్క్ చేసిన వాళ్ళే. వీళ్ళు ఒక రోజుతో జరిగింది కాదు ఇది. వీళ్ళంతా కూడా 2-3 సంవత్సరాల నుంచి కృషి చేస్తున్న ఫలితమే. ఎకానమీ చూశాను నేను, అసలు ఎంత అనలిటికల్గా ఇచ్చున్నాడు, డైరెక్ట్ ప్రశ్నలు ఇచ్చున్నాడు, కానీ ఆ బిట్ అంతా కూడా అనలిటికల్గానే ఉంది. ఓకే రైట్. సరే, ఏదేమైనా కానీ ఇతను కూడా జనరల్లోకి వెళ్ళిపోతాడు, ఇతను జనరల్లోకి వెళ్ళిపోతాడు, ఇతను జనరల్లోకి వెళ్ళిపోతాడు. వీళ్ళంతా కూడా వాళ్ళ యొక్క రిజర్వేషన్ ఉపయోగించుకుంటారు. నెక్స్ట్ మనకు బీసీడీలో గరిష్ట మార్కు 81 మార్క్స్. ఓకేనా? ఇతను హ్యాపీ, ఆనందంగా ఇంక ఉండిపోవచ్చు. ఇంకా అయ్యా 70 దాటిన వాళ్ళు కడప జిల్లాలో ఎవరైనా సరే హ్యాపీగా ఆనందంగా ఉండిపోండి. నాకు వస్తుందా రాదా ఆ డౌట్లు ఆ బెంగ పెట్టుకోబాకండి. ఓల్డ్ వీళ్ళని అడిగితే మీకేమవుతుంది? Okay right. So మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క ఒపీనియన్ చెప్తారు కాబట్టి ఇక్కడ సర్వే నమ్మండి, సర్వే ప్రకారం వెళ్ళిపోండి. ఓకేనా రైట్. సో 70 మార్కులు పైనుంచి వచ్చిన వారికి పోస్ట్ రాకపోతే నా నెంబర్ మీకు ఇచ్చున్నాను, ఆ నెంబర్కి ఫోన్ చేసి సార్ మీరు ఆ రోజు చెప్పారు ఈరోజు రాలేదు తర్వాత అడగండి, what about పెంచలేదు సార్ అనే విషయం తర్వాత మీకే తెలుస్తుంది. గణేష్ స్టడీస్లో ఎప్పుడు కూడా మేము పర్ఫెక్ట్ ఇస్తాం, ఇన్ఫర్మేషన్ లేనిదే మేము వీడియో చెయ్యము. సో యూట్యూబ్ దగ్గరికి రాము. నేను ఎందుకు ఈ మధ్య కాలంలో రైట్ ఓకేనా, నేను ఒక రోజు పెట్టేయచ్చు, అది డమ్మీ అవుతుంది. అట్లా వద్దు, మనం ఏం చేద్దాం, సర్వే చేద్దాము, పర్ఫెక్ట్ డేటాని మీకు అందిస్తాం. మీరు యాస్పిరెంట్, మీ బాధల్లో మీరు ఉంటారు, మీ బాధల్లో రాంగ్ చేయకూడదు కదా, అదే ఇంకేం లేదు. So 78, next 76, next 74.33, so 70.5, 71.5, 67, మరి 64.2, 61.5, 60. నేను ఇక్కడి నుంచి తీసుకోలేదు. ఒకవేళ టైం బాగుండి ఇందులో ఉన్నటువంటి వారు చూడు, బీసీడీలో ఉన్నటువంటి మాస్టర్ 80 కలిగిన మాస్టర్ 1 2 3 4 5 6 6, వీళ్ళు ఈ 6 మెంబర్స్ జనరల్లోకి వెళ్ళిపోతారు.
ఓకేనా? మిగతా వాళ్ళంతా కూడా వాళ్ళ వాళ్ళ రిజర్వేషన్లో వాళ్ళు పొందుతారు. వీలైతే ఎస్టీ, అదేవిధంగా ఎస్సీలో ఉన్నటువంటి కేటగిరీలో ఉన్నటువంటి మహిళలకి ఏదన్నా అవకాశాలు ఉంటే, ఏది 55 నుంచి అవకాశాలు ఉంటే అవకాశాలు ఉండవచ్చు అంతే. ఇంకా అక్కడి నుంచి 50 దిగిన తర్వాత ఎక్స్పెక్టేషన్ దయచేసి పెట్టుకోబాకండి. ఓకేనా? సరే, నెక్స్ట్ మనకు బీసీసీలో గరిష్ట మార్కు 74 మార్క్స్, తర్వాత ఏంది 71.13, తర్వాత ఏంది 70.6, తర్వాత సో 69 మార్క్స్. ఓకేనా? రైట్. సో ఇంకా చూసిరా, వీళ్ళు 3 మెంబర్స్ జనరల్లోకి వెళ్ళిపోతారు. జనరల్లో పర్సన్ చూడండి, 1 2 3 4 5 6 7 8 9 10 11 12. ఇక్కడ 12 మెంబర్సే ఉన్నారు. గుర్తించాలి అభ్యర్థులు. 75 వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఒకసారి చూసుకోండి మీరే, మీకే అర్థమవుతుంది. ఓకేనా? రైట్. నెక్స్ట్ బీసీ బి పరిస్థితి ఎలా ఉందో ఒకసారి చూద్దాం. బీసీబీలో 74 మార్క్స్ అనేది గరిష్టంగా వచ్చి ఉన్నాయి. ఎన్ని మార్కులు? 74 అనేది గరిష్టంగా వచ్చి ఉన్నాయి. 73 అనేది గరిష్టంగా వచ్చి ఉన్నాయి. 71 మార్క్స్ గరిష్టం. ఓకే రైట్. ఇవన్నీ కూడా గరిష్ట మార్క్స్. వీళ్ళంతా కూడా జనరల్లోకి వెళ్ళిపోతారు. వీళ్ళ వల్ల బీసీబీలో వాళ్ళకు ఉన్నటువంటి నష్టం ఏం లేదు. Okay right. వీళ్ళంతా నాకు తెలిసి ఆఫ్టర్నూన్ 16 ఆఫ్టర్నూన్ రాసుంటారు. ఏది 63, 66, 68, 69 మార్కులు కలిగిన వాళ్ళు 16 ఎగ్జామ్లు ఆఫ్టర్నూన్ అన్నా లేకపోతే మార్నింగ్లో ఉంటారు. వీళ్ళకందరూ కూడా స్కోరింగ్ పెరుగుతుంది. ఓకే రైట్. సరే, వీళ్ళకి కూడా సో వీళ్ళు రిజర్వేషన్లో వీళ్ళు ముగ్గురికి, వీళ్ళు నలుగురికి కూడా పోస్ట్ వచ్చేదానికి అవకాశాలు ఉంటాయి. రైట్. ఓకే, రిజర్వేషన్ ఉన్న వాళ్ళు 65 పైన నుంచి ఉన్నట్టు 65, 70 మధ్యలో ఉన్న వాళ్ళకి కన్ఫర్మ్ పోస్ట్ కడప జిల్లాలో. బీసీఏ పొజిషన్ ఎలా ఉందో చూద్దాం. బీసీఏలో 80.6. ఈసారి మాస్టరు ఎక్కడికి వెళ్ళిపోతారు? జనరల్లోకి వెళ్ళిపోతారు. ఓకేనా? 74.20, 72.25, 77.0, ఓకేనా 60, సో 71, 67 అండ్ 63 మరియు 60. ఈ మార్కులు బీసీఏ కేటగిరీలో వచ్చినాయనే విషయాన్ని మనము చెప్పుకోవచ్చు. ఓకేనా? రైట్. సో మనకు ఉన్నటువంటి అంశాల్లో మరొక అంశం ఏదైనా అంటే రైట్, ఓకేనా, కేటగిరీ ఎస్సీఏ చూద్దాం ఒకసారి. ఓకే రైట్. ఎస్సీఏలో టాప్ మార్క్స్గా ఎంత నిలుస్తున్నది మనకు? 69. సో 69 టాప్ మార్క్ మనకు నిలిచి ఉన్నదనే విషయాన్ని మనం చెప్పవచ్చు. అంటే 69 టాప్ మార్క్స్, తర్వాత 65, లీస్ట్ 55 వేసాం. ఎందుకనంటే ఈ కేటగిరీ అనేది చాలా తక్కువగా ఉంటుంది కడప ఏరియాలో. ఎస్సీఏ అనేది కేటగిరీ ఎక్కువగా ఆ నెల్లూరు, ప్రకాశం ఈ కోస్టల్ ఏరియాలో రేర్గా కనబడుతుంది. అందుకే వాళ్ళ పర్సంటేజ్ కూడా 1% ఉంటుంది, ఎక్కువగా ఉండదు.
రైట్. తర్వాత బీసీబీ పొజిషన్ ఏదో చూద్దాం. కడప జిల్లాలో వై.ఎస్.ఆర్ కడప. సో 74 marks top BCB. So తర్వాత ఏంది 74 మార్క్స్, తర్వాత 60, 59, 57. అంటే 59, 56 అంటే రైట్ చూడండి ఇక్కడ ఈ 2 మెంబర్స్ ఈ ఆస్పిరెంట్స్ ఇద్దరు కూడా ఎక్కడికి వెళ్ళిపోతారు అని అంటే జనరల్లోకి వెళ్ళిపోతారు. ఓకేనా? మిగతా ఈ ముగ్గురికి వీళ్ళ యొక్క రిజర్వేషన్లు వీళ్ళకి ఉద్యోగం వచ్చేదానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అకార్డింగ్ టు గణేష్ రెడ్డి సర్వే ప్రకారం. Okay right. Next ఎస్సీసీలో చూడండి, వీళ్ళలో కూడా చదివే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. రైట్, ఓకేనా? సో 70.26, తర్వాత 69.5, మరి 69, మరి 65. Okay right. వీళ్ళ యొక్క పొజిషన్. ఇందులో ఉన్నటువంటి 70.26 ఉన్నటువంటి ఆస్పిరెంట్ ఎక్కడికి వెళ్ళిపోతాడు? జనరల్కి వెళ్ళిపోతాడు. ఈ ముగ్గురు ఈ రిజర్వేషన్ ఉపయోగించుకుంటారు. ఓకేనా? రైట్. నెక్స్ట్ మనకు ఎస్టీ కూడా ఎక్కువగానే ఉన్నారు కడప జిల్లాలో. చూడండి 71.50, 70, సో 68.60, 68.70, 58, 57.50. సో ఇందులో ఈ 2 మెంబర్స్ జనరల్లోకి వెళ్ళిపోగా ఈ మిగతా అటువంటి ఈ నలుగురు ఈ రిజర్వేషన్లో ఉన్నటువంటి విధానాన్ని ఉపయోగించుకోవాల్సిన పొజిషన్ అనేది అక్కడ వస్తుంది వాళ్ళకి. ఓకేనా? ఇది కడప జిల్లాకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం. ఇంక నేను 60 దాటిన 60 బిలో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ నేను ఎవరిని కన్సిడరేషన్ చేయలేదు. ఓన్లీ క్రీమ్ మాత్రమే, హైయెస్ట్ పొజిషన్ మాత్రమే నేను ఇక్కడ సో తీసుకోవడం జరిగింది. ఈ విషయాన్ని కూడా మీరు గుర్తించాలి. ఓకేనా? రైట్. ఇంకా కూడా నెక్స్ట్ ప్రకాశం జిల్లా ఉంది. ప్రకాశం జిల్లా ఆస్పిరెంట్స్ కూడా స్పందించడం లేదు, మీరు కూడా స్పందించండి. గణేష్ స్టడీస్ యాప్లోకి, గణేష్ స్టడీస్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి, మీ మార్కులను పెట్టండి. ఆ మార్కులను నేను స్క్రూటినైజ్ చేసుకుంటూ తర్వాత నేను రిపోర్ట్ ఇచ్చేదానికి అవకాశాలు ఉంటాయి. పశ్చిమ గోదావరి జిల్లా వెరీ గుడ్, మరియు అదే తూర్పుగోదావరి జిల్లా ఇన్ఫర్మేషన్ బాగా ఇచ్చారు మాస్టర్లు అందరూ కూడా. రైట్, ఓకేనా? వాళ్ళకి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా ఆస్పిరెంట్స్ కూడా బాగా రెస్పాండ్ అయ్యారు, వాళ్ళకు కూడా నేను రెస్పాండ్ అవుతున్నాను. నాకున్న సమయానికి అంటే నెంబర్ ఆఫ్ కాల్స్ వస్తున్నాయి కదా, ఫోన్ కాల్స్ వస్తున్నాయి కదా, నేను కూడా రెస్పాండ్ అవ్వాలి కదా. అంటే తర్వాత లేట్ అయినా కూడా చేస్తాను. మీరు ఫోన్ చేసిన తర్వాత సార్ లిఫ్ట్ చేయలేదు అని మాత్రం దయచేసి అనుకోబాకండి. ఇన్ కేస్ నేను క్లాసులో ఉంటే తప్ప ఫోన్ ఎత్తలేను, తర్వాత నేను మీకు రీకాల్ చేస్తాను. ఓకే రైట్. కనుక ఇది మీకున్నటువంటి సమాచారం కడప జిల్లాకి. రైట్, ఓకేనా? 70 పైన వచ్చిన వారికి అందరూ కూడా వన్స్ అగైన్ నేను మీకు అందరికన్నా ముందుగా నేనేం చెప్తానంటే కంగ్రాచులేషన్ చెప్పేస్తున్నాను. ఓకేనా? ఎవరికి? కడప జిల్లా వారికి. ఎందుకనంటే నేను కడప జిల్లాలోకి క్లాసులకు వెళ్ళినప్పుడు ఓకేనా? అక్కడ వెస్ట్ మినిస్టర్ ఉంది. ఎంత అభిమానంగా చూస్తారు స్టూడెంట్స్, ఎంత మంచి విద్యార్థులు అంటే అంత మంచి విద్యార్థులు. అంటే నాకు నచ్చినటువంటి విద్యార్థులు, మంచి విద్యార్థులు ఎవరన్నా అంటే మర్యాదల్లో, ఓకేనా, కడప జిల్లా విద్యార్థులు కాబట్టి చెప్తున్నాను. రైట్, ఓకేనా? సో కనుక ఇది కడప జిల్లా యొక్క రిపోర్ట్. ఓకేనా? రైట్. మీకు నచ్చినట్లయితే గనీ స్టడీస్ సో యూట్యూబ్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నేను విలువైన సమాచారం మీకు అందిస్తాను తప్ప నష్టం మీకు లేదు కదా. కాబట్టి గనీ స్టడీస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, ప్రోత్సాహం ఉంటుంది. అంతకు మించి ఇంకేం మీ నుంచి నేను ఏం ఆశించటం లేదు. మీరు బాగుండాలని నేను కోరుకుంటూ ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నాను. Okay right. So మీకు అందరికీ all the best. Okay right. 65 పై నుంచి కడప జిల్లాలో 65 పై నుంచి 70 మధ్యలో ఉన్నటువంటి వివిధ రిజర్వేషన్ కలిగిన వారికి 100% వాళ్ళకి జాబ్ వస్తుంది. తర్వాత చూద్దాం. Okay right. Thank you, thank you, thank you so much.